గారు, గత 30 సంవత్సరాల నుంచి పబ్లిక్లో ఉండి అనేక సేవా కార్యక్రమాలు చేసిండ్రు.
నమస్కారం.
ఇప్పుడు ప్రత్యక్షంగా సర్పంచ్ బరికి వెళ్తున్నారు. ఏ నమ్మకంతో సర్పంచ్ బరిలో దిగిండ్రు?
నేను గత 30 సంవత్సరాల నుంచి నా Manjri గ్రామానికి ఎన్నో రకాలుగా సేవలు, అది ఏ రకంగా అంటే కష్ట సుఖాలల్లో నేను ఎప్పుడూ 24 గంటలు వాళ్ళకి అందుబాటులో ఉన్న, ఏ ఆపద వచ్చినా వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను ఇమీడియట్లీగా హాస్పిటల్ విషయాలు కానీ, పోలీస్ స్టేషన్ విషయాలు కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ విషయాలు కానీ, అదేవిధంగా భూమికి సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయినా సరే వాళ్ళకి ఏ ఆపద వచ్చినా నన్ను కాల్ చేస్తే ఇమ్మీడియట్లీగా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి తప్పకుండా వాళ్ళ పనులు నేను సక్రమంగా నిర్వహించాను. ఆ నమ్మకంతోనే నేను వెళ్తున్నా.
గతంలో మీరు గ్రామం కోసం ఏమన్నా అభివృద్ధి చేసిండ్లా?
గతం గ్రామం కోసము నేను నా సొంత డబ్బులతోని ఎస్సీ కాలనీలో సొంత బోరు వేయించా. అదేవిధంగా వాటర్ వృధాగా పోతున్నాయంటే పైపులు నా సొంత డబ్బులతోని పైపులు తెచ్చి వాటర్ను వృధా పోనీయకుండా ట్యాంకర్కు కనెక్ట్ చేసి స్టోరేజ్ అయ్యేలాగా నేను అన్ని వార్డులలో దాదాపుగా కంప్లీట్ చేశా. బ్యాండ్ అదే ఎస్సీ కమ్యూనిటీ హాల్కు వాళ్ళకు వాళ్ళ వృత్తి కోసం అంటే కూడా నా సొంత డబ్బులతోని ఒక బ్యాండ్ కొనిచ్చి వాళ్ళకు జీవనోపాధి కూడా కల్పించా. ఇది నా నమ్మకంతోనే వెళ్తున్నా ముందు.
రేపు రోజు మీరు సర్పంచ్ గెలిస్తే మీ Manjri గ్రామంలో ఉన్నటువంటి యువకుల కోసం ఏం చేస్తారు?
నేను ఒకవేళ సర్పంచ్గా నేను నన్ను నమ్మిన నా ప్రజల కోసం, యువత కోసం నేను చేసేది ఒకటి, చదువుకున్న వాళ్ళు చాలా ఉన్నారు విలేజ్లో, వాళ్ళకు చదువు కోసం ఏదైనా మటీరియల్ అవసరం ఉంటే తప్పకుండా నా సొంత డబ్బులతోని వాళ్ళకు మటీరియల్ అందిస్తా. అదేవిధంగా వాళ్ళకు స్టడీ కోసం ఇక్కడ వాళ్ళు ఏదన్నా ఇప్పుడు మా దగ్గర 2 కమ్యూనిటీ హాల్ అవుతున్నాయి, ఒకటి అన్నభావస్ అంటే ఒకటి అంబేద్కర్ భవనాలు, రెండు మాకు శాంక్షన్ అయినా ఉన్నాయి. ఇప్పుడు ప్రొసీడింగ్ మాకు వచ్చింది ఉన్నది. ఆ భవనాలు కట్టిన తర్వాత వాళ్ళకి అక్కడ సదుపాయాలు, స్టడీ మటీరియల్స్ కూడా నేను ఏర్పాటు చేస్తాను నా సొంత డబ్బులతో.
క్రీడా రంగంలో ఏమైనా చేస్తారు వాళ్ళకు?
తప్పకుండా క్రీడా రంగాన్ని 100%గా నేను ప్రోత్సహిస్తా. ఎందుకు ప్రోత్సహిస్తా అంటే నా సొంత కొడుకు పేరే నేను సచిన్ టెండూల్కర్ అని పెట్టుకున్నా కాబట్టి క్రీడల విషయంలో తప్పకుండా యువత వాళ్ళు ఏది కావాలన్నది నా సొంత డబ్బులతో నేను సమకూరుస్తాను తప్పకుండా.
చేయదలుచుకున్నారు? గెలుస్తే మహిళల కోసం ఏం చేస్తారు గ్రామంలో?
నేను గెలిస్తే మహిళల కోసం ప్రత్యేకంగా డ్వాక్రా మహిళలు కానీ, అది మిగతా ఏదన్నా వాళ్ళకు లోన్లకు సంబంధించి వాళ్ళకు కావాల్సినవి తప్పకుండా పై అధికారులతో మాట్లాడి వాళ్ళకు అందరికీ చిన్న చిన్న వృత్తి చేసుకోవాలనుకుంటేవి వాళ్ళకు ఏ వృత్తిలో వాళ్ళకు ఆలోచన ఉంటే ఆ వృత్తి పరంగా నేను వాళ్ళకు కొన్ని కొన్ని చిన్న చిన్న యూనిట్లుగా తయారు చేసి వాళ్ళ జీవనోపాధి కోసం నేను మహిళలకు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని నా పైనున్న ఆఫీసర్లతో మాట్లాడి నేను తప్పకుండా, మా నాయకులతో మాట్లాడి నేను తప్పకుండా వాళ్ళకి అన్ని రకాలకు ఈ రోజులల్లో స్వయం ఉపాధి కింద దాదాపుగా ఈ కుట్టు మిషన్లు అనుకోండి, ఈ చిన్న మన ఇప్పుడు పేపర్ ప్లేట్స్
చిన్న చిన్న యూనిట్లు కాబట్టి అటువంటి మహిళలకు ఇక్కడ మా Manjri కూడా వాళ్ళకి తప్పకుండా ఒక యూనిట్లు తెచ్చి వాళ్ళకి జీవనోపాధి ఇస్తే చాలా బాగుంటుంది అన్న ఆలోచన కొద్దీ నేను తప్పకుండా వాళ్ళకి ఈ పనులు కూడా నేను తప్పకుండా కానీ వికలాంగులకు, వితంతులకు ఎవరికైతే పెన్షన్ రాకొచ్చిందో వాళ్ళకు కూడా ఇప్పుడు ఏదైతే సిస్టమ్ ఆగి ఉన్నదో అది ఎప్పుడైతే ఆన్ అయిన తర్వాత నేను తప్పకుండా వాళ్ళని కూడా పెన్షన్లు వచ్చేటట్ల ప్రతి ఒక్క మహిళలకు
మహిళలు ఎవరికి పెన్షన్ లేకున్నా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి తప్పకుండా నేను నా నాయకులతో మాట్లాడి తప్పకుండా తీసుకొచ్చే ఏర్పాట్లు నేను చేస్తాను.
మీరు సర్పంచ్గా గెలిస్తే గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
నేను సర్పంచ్గా గెలిస్తే మొదటిగా నేను పనిచేసేది కొత్త కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ. ఆల్రెడీ మాకు ప్రొసీడింగ్లు వచ్చినాయి ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఇమీడియట్లీగా నేను ఆ వర్క్ స్టార్ట్ చేయించేస్తా. అదే రకంగా ఈ రెండు రోడ్లు మాకు ఇలగాం టు Manjri, బడ్గాం టు Manjri రెండు రోడ్లకు కూడా మాకు ఫండ్ రిలీజ్ అయింది. ఆ రోడ్లను కూడా తప్పకుండా రెండు రోడ్లు వేసి నయాబాద్లో కూడా ఈ కాలనీలో రోడ్డు వేసి, అదేవిధంగా 19 ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి మా విలేజ్కు. ఆ ఇండ్లు కూడా మాకు ఆల్రెడీ ప్రొసీడింగ్ వచ్చింది. ఎలక్షన్ కూడా అయిపోగడికే మేము తప్పకుండా ఈ 19 ఇండ్లు కూడా కట్టిపిస్తా. అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనం కూడా మాకు ప్రొసీడింగ్ వచ్చింది. ఆ భవనాన్ని కూడా అతి త్వరలో నేను ఏర్పాటు చేస్తానని ప్రజలకు నేను హామీ ఇస్తున్నా.
సర్పంచ్గా వెళ్తున్నారు కదా పోటీకి, ఏ గుర్తు వచ్చింది?
నేను గోనె రామదాస్, Manjri గ్రామం. నాకు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి ప్రజలు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు,
తోటి మిత్రులు అందరూ
మంచి మెజారిటీతోని గెలిపిస్తారని ఆశిస్తూ అందరి సమక్షంలో ఉంగరం గుర్తుకు మళ్ళొకసారి ఓటేయ
నమ్మకంతో ముందుకెళ్తున్నాను.